ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. ఎప్పుడైతే అల్లాకే నబీ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారో, విడిచి వెళ్ళిపోయే ముందు ఆరోగ్యం బాలేదు. ధార్మిక గ్రంథాల్లో ధార్మిక పండితులు కూడా ఏం రాశారంటే, హఠాత్తుగా చచ్చిపోవడం కంటే మనిషి రోగంతో లేదా కాస్త వ్యవధితో చనిపోవడం చాలా మంచిదండి, అదృష్టమే అండి. ఎందుకు అనుకోవచ్చు మీరు. అలీ బనాత్ అని ఒక అబ్బాయి ఉండేవాడు. అలీ బనాత్, మీరు ఆ పేరు విన్నారో లేదో నాకు తెలియదు. ఒక నాలుగైదేళ్ల క్రితం ఆ కుర్రోడికి క్యాన్సర్ వచ్చిందని తెలిసింది. ఆ కుర్రోడు చాలా ధనవంతుడు. అతడు ఏం చేశాడంటే, నల్ల జాతోళ్ళు ఉంటారు చూసారా, పేదవాళ్ళు, ఎక్కడది నల్ల జాతి, ఆఫ్రికన్ ఆఫ్రికా అంటారు కదా, బాగా పేదరికంలో ఉంటారు కదా, వాళ్ళకి పట్టుకెళ్ళి కొన్ని కోట్ల రూపాయల యొక్క ఆహారం అందించాడు. అక్కడ ఇంటర్వ్యూ చేస్తూ ఒక యాంకర్ అడిగారు ఆయన్ని. ఒక యాంకర్ ఏమడిగారు, మీరు ఈ క్యాన్సర్ని ఏమనుకుంటున్నారంటే, నేను గాడ్ గిఫ్ట్ అనుకుంటున్నాను అన్నాడు ఆయన. ఎందుకు అంటే నా ముందు జీవితం చాలా భయంకరంగా గడిచిపోయింది, ఇప్పుడు తౌబా చేసుకుంటానికి నాకు అవకాశం అల్లా ప్రసాదించాడు, నా ధనాన్నంతా కూడా పేదవాళ్ళకు ఖర్చు పెట్టే మార్గాన్ని నాకు చూపించాడు, నేను ఇది గాడ్ గిఫ్ట్ గానే నేను అనుకుంటున్నానని చెప్పేసి పెళ్లి అయిన తర్వాత చిన్న వయసులోనే అలీ బనాత్ అనే కుర్రాడు క్యాన్సర్ వ్యాధితో చనిపోవడం జరిగింది. హఠాత్తుగా చనిపోవడం కంటే మనిషి ఏదో ఒక రోగంతో ఏదో ఒక వ్యాధితో చనిపోతే ఏమవుతుంది అంటే తౌబా చేసుకునే భాగ్యం లభిస్తుంది, అల్లాతో క్షమాపణ అడుగుతూ అడుగుతూ చనిపోయే భాగ్యం లభిస్తుంది. మా మసీద్ ప్రెసిడెంట్ గారు ఎండి నజీముద్దీన్ గారు, ఆయనకి లంగ్స్ క్యాన్సర్ ఏదో వచ్చింది. అంటే నేనైతే పూర్తిగా అడగలేదు, ఆరు నెలలు ఇంచుమించు అనారోగ్యంతో ఉండేవారు, చాలా బాధపడుతూ ఉండేవారు. ఆ సైగతోటే మంచం మీద నమాజ్ చేసుకుంటూ ఉండేవారు. రమదాన్ ఇరవై ఏడవ రాత్రో ఇరవై ఐదో రాత్రో ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోయారు. కానీ తౌబా చేసుకునే భాగ్యం లభిస్తుంది వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ అల్లాతో ఎక్కువగా కనెక్ట్ అయిపోయి ఉంటారు. మనిషి సుఖంలో అల్లాని ఎక్కువ గుర్తు చేసుకోవడం కష్టం, కానీ కష్టంలో రోగంలో బాగా ఎక్కువ గుర్తు చేసుకుంటూ ఉంటాడు, బాగా ఎక్కువ. అందుకే హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ఏ వ్యక్తి అయితే ఈ అన్ని ఈ మార్గాల్లో చనిపోయిన వ్యక్తులంతా కూడా దైవ మార్గంలో షహీద్ అయిపోయినట్టే. ఏ వ్యక్తి అయితే నీటి ప్రవాహంలో కొట్టి చనిపో కొట్టుకుని చనిపోతాడో ఆ వ్యక్తి షహీద్ అన్నారు. ఆ వ్యక్తి ఏంటండి? షహీద్. ఏ వ్యక్తి అయితే అగ్ని ప్రమాదంలో కాలిపోయి చనిపోతాడో అనుకోకుండా, ఫైర్ యాక్సిడెంట్ అంటారు కదా, ఆ వ్యక్తి కూడా షహీద్, దైవ మార్గంలో చనిపోయినట్టు ఆ వ్యక్తి.
యాక్సిడెంట్లో చనిపోతారు తెలుసా మీకు? యాక్సిడెంట్లో మనోళ్ళు ఏమనుకుంటారు, యాక్సిడెంట్లో చనిపోయాడండి పాపం, చాలా భయంకరమైన చావు అంటారు కదా. కానీ ధార్మిక గ్రంథాల్లో రాయబడి ఉంది, అకస్మాత్తుగా యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తి కూడా షహీద్. ఇదేంటండి ఇవి కూడా షహీద్ అంటే అల్లా కరుణామయుడండి, ఏదో ఒక వంక చూస్తాడు స్వర్గంగా వేయడానికి. మనం ఏం చూస్తామంటే ఏదో ఒక లోపం ఎతుకుతాం, ఈడేదో చేసి ఉంటాడు అందుకే ఇలా చచ్చిపోయాడని. ఆయన కరుణామయుడు, ఆయన ఏం చేస్తాడంటే ఏదో ఒక వంక ఎతికి ఈయన స్వర్గంలో వేసేద్దామని చెప్పి చూస్తాడు. మనం ఏంటంటే ఏదో ఒక లోపం ఎతుకుతాం, ఈ యాక్సిడెంట్లో చచ్చిపోయాడంటే ఏదో చేశాడు అంటాం మనం. అల్లా క్షమించుగాక. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, గుంటూరు నంబూరు మదర్సాలో చదివించేవారు, హాఫీజ్ ఇలియాస్ అని చెప్పి. ఎవరో గురువు గారిని ఫ్లైట్ ఎక్కించడానికి వెళ్ళి వచ్చేటప్పుడు ఆయన వేసుకొస్తున్నటువంటి వాహనం యాక్సిడెంట్ అయ్యి ముప్పై ఐదు సంవత్సరాల వయసులో చనిపోయాడు ఆయన బాబు. ముప్పై ఐదు సంవత్సరాల వయసులో షహీదు, అల్లా మార్గంలో చనిపోయినట్టు. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ అల్లా తబారక్ తాలా ఖురానే మజీదులో తెలియజేశాడు, కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్, ప్రతి ప్రాణి చావు యొక్క రుచి చూడాల్సిందే. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ప్రజలారా మీ కోరికల అంతం చేసేటువంటి చావుని మీరు గుర్తుంచుకోండి అని చెప్పేసి.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.